Amma Terrace gardenకి అందరికీ స్వాగతం అమ్మా. నా వీడియోలు కానీ నచ్చితే మాత్రం ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను తీసే వీడియోలు మీకు బాగా వస్తాయి. నాకు తెలిసినవి మా పెద్దలు నేర్పించింది మీకు చూపిస్తానమ్మా. ఇప్పుడు వంగనారు, ఇది నాటు అంటే దేశీయ వంకాయ అంటారనమాట. అప్పుడు పెద్దోళ్ళ అప్పుడు ఉండేది చిన్న చిన్న వంకాయలు, ఇంతంత వస్తాయి ఈ వంకాయలు. ఎవరికైనా దగ్గర ఇక్కడ ఎవరైనా ఉంటే ఇద్దాము, కొర నేను కొన్నే వేస్తాను నేను కదా. నేను ఒక ఎనిమిది మొలకలు వేద్దాం అనుకుంటున్నాను. ఇది నాన్ వెజ్ కన్నా ఇంకా బాగుంటుంది అంటారు. ఇది నేను పోసి పోసినట్టే మొలిసినవి. ఇట్లా పెద్దవి తీసుకెళ్తున్నాను. మన గార్డెన్లో పోయినాక వేద్దాం. ఒక రెండు టబ్బుల్లో వేసుకుంటే మనకు సరిపోతాయి అనుకుంటున్నా. ఎన్ని వచ్చినాయి? ఎక్కువ వచ్చినాయా? చాలు, నాలుగు నాలుగు చాలు. ఇంకొకటి రెండు ఏడు దాంట్లో వేద్దాం, ఒక బకెట్లో రెండు. ఈ చిన్న ఏను మూడు రోజులకు ఒకసారి చూసుకోవాలి. ఈ వంకాయలు ఏంటంటే కనపడవు, ఆకుల్లో గ్రీన్గా కనిపించవు, ఎత్తుకోవడం పెద్ద కష్టం. ఇందుకు ఈ చాలు. పది మొలకలు తీసుకెళ్తున్నాను, వేద్దాం. ఇప్పుడు మన గార్డెన్లో రెండు చూద్దాం. ఈ మందారం చెట్టు ఎండిపోయింది కదా, ఇప్పుడు తీసేసుకుంటున్నా. ఎండిపోయినప్పుడు ఎమ్మడి తీసేస్తే నయం కదా, ఆంధ్ర ఉంచుకుంటే ఏమొచ్చింది. నా దగ్గర గులాబీ ఉంది, అది పెట్టుకుంటాను. అసలు ఇది ఎందుకు పోయిందో కూడా తెలిసింది మనకి. ఇది రేట్ ఇటు హోల్స్ అప్పట్లో ఇట్లా సైడ్కి వేసేదాన్ని. అంటే ఈ బకెట్లు తెచ్చి దగ్గర దగ్గర ఎనిమిది సంవత్సరాల కిందట ఇయ్యి, అంత ఫస్ట్ ఏమో పదకొండు సంవత్సరాల కిందట ఇయ్యి. ఇక సైడ్ కొన్ని చూడు రెండే హోల్స్. అప్పుడు కూడా ఎవరు చెప్పింది నేను యూట్యూబ్లో చూసింది కాదు కదా, పెంకులు పెట్టేదాన్ని అప్పుడు కూడా. ఇలా ఇదంతా ఓడగొడదాము. అసలు ఇది ఎందుకు చనిపోయిందో తెలియదు. ఇదంతా ఓడగొట్టుకున్నా చూపిద్దాం. దగ్గర ఏదో కుళ్ళు పోయినట్టు చూడండి ఎట్టొచ్చిందో, అసలు మొత్తం సీకిపోయినట్టు పోయింది. అదిగో ఇది ఎందుకు పోయిందో అర్థం కాక ఇట్లా సీకిపోయింది. మట్టి మళ్ళీ లూజ్గానే ఉంది. ఆ ఏర్లో ఉంది కదా, అది ఇదలు కొట్టుకుంటున్నాను. అంటే అసలు పుల్ల అనేది కొంచెం కూడా పచ్చి లేకుండా పోయింది ఇట్లా ఎండి. ఒక్కోసారి అవుతుంటాయి.
మీరు మట్టి చూస్తే కదా పొడి పొడిగానే వస్తుంది కదా. ఇది మళ్ళీ పోసుకొని ఇంక రెండు రోజులు వేసి కొద్దిగా పోసి దాంట్లో మనం పీకింగ్ కంపోస్ట్ ఉంది అది కొంచెం వేసి చెట్టు పెట్టామనుకో మళ్ళీ బాగా వచ్చింది. మట్టి మాత్రం లూజుగా ఉందమ్మా. హోల్ హోల్ వేస్తాను ఇప్పుడు. నేను రాడ్ కాల్చి వేస్తాను అన్నిటికీ హోల్స్. ఇలా వేసుకున్నామంటేనే రూ నీళ్ళు అనేది ఎప్పుడప్పుడు వెళ్ళిపోతాయి, కొంచెం ఎక్కువ పోసినా కూడా. చాలు, మూడు చాలు. ఇంక దేనికి వేసేది ఉందా? మన దగ్గర కోకో పిట్టింది కదా, అప్పుడు తీసి పెట్టింది, అది వేస్తున్నాను. ఇంకో చాట వేస్తాను, దీంతో ఒక చాట వేస్తుంది కదా, ఇంకో చాట వేస్తాను. ఇప్పుడు వీడియోలో కూడా చెప్పేదమ్మా, మనకి ఇక్కడ రెడీగా ఉందనుకో లూజ్ది, మనం అప్పుడప్పుడు కలుపుకోవచ్చు. అదే కావాలంటే ఎక్కడ వచ్చేది అప్పుడప్పుడు కావాలంటే ఉండదు కదా, మనకు తీ అంత కలిపి పెట్టుకున్నాం కాబట్టి ఉంది. మట్టి లూజ్గానే ఉంది, ఇంకొంచెం బరువు తక్కువగా అయిపోద్దని వేసాను. ఇప్పుడు మళ్ళీ మనం చెట్టు ఎమ్మిడే పెట్టుకోవచ్చు కదా ఇట్లా ఉందంటే. ఇప్పుడు నేను ఈ ముక్కలు పెట్టేస్తాను. ఇలాంటి టైల్స్ ముక్కలు ఉన్నాయంటే ఈజీగా పెట్టుకోవచ్చు. దీనికి మూడు హోల్స్ ఉన్నాయి కదా, ఇది ఇట్లా పెడుతున్నా. మట్టి కిందకు పోకుండా ఉంటుంది, నీళ్ళు అనేది వెళ్ళిపోతాయి. ఇక్కడ సైడ్కి ఒకటి ఉంది, ఆడ కూడా నిలబెట్టాలి. ఇంత ముందు కూడా ఉన్నాయి కదా నా కాడ. ఇంకో టైల్ ముక్క, దీనికి హోల్స్ ఎక్కువ ఉన్నాయి ఇప్పుడు. ఏమన్నా తగిలిందా? ఏదన్నా చెత్త ఉంటే వేసుకొని. నిన్న పీకిన తోటకూర అది ఉంది కొంచెం బాగలేదు, అది వేస్తా కొంచెం అడుగున. ఇది ఇంత వేస్తున్నాను, మళ్ళీ ఎక్కువ వేసామంటే ఇప్పుడు గులాబీ చెట్టు కదా, ఆ పచ్చిదనానికి వేడి వచ్చిద్దని ఎక్కువ వేయటం లేదు, కొంచెం వేస్తున్నాను. ఇంకా చెట్టు పెడతాను ఇప్పుడు. అంటే కొంచెం వేసే కదా, పచ్చగుండేది కొంచెం వేసే కాబట్టి ఇది ఊరిని తెచ్చుకున్నాను నేను.
ఇది బంకలాగా ఉంటుంది మట్టి. నేను ప్రతి వాళ్ళకి అదే చెప్పేది, అడుగు మట్టి కొంచెం తీసి వేసుకోండి అని. ఇది కనపడుతుంది కదా ఇప్పుడు, ఇంక ఈజీగా బతికిద్ది. ఇప్పుడు మట్టి పోసుకుంటా మరిగంత. ఇట్లా వేసుకోండి. నేను అదే మొన్న కూడా చెప్పి ఊళ్ళో ముందు వీడియోలు చూపించాను. ఇలా వేసుకుంటే చచ్చిపోమ్మ. చాలామంది మేము చెట్టు వేసాము చనిపోయింది అంటే అస్సలు చనిపోదు. నేను పెట్టిన తర్వాత నీళ్ళు పోసుకుంటాను. ఇంకింతే. ఇది అక్కడ పెట్టేసుకుంటాం. మట్టికి మట్టి మిగిలిందా కోకు పెట్టేసేళ్ళకి ఇంకో కుండీకి వచ్చింది కదా, ఇది అక్కడ పెట్టేద్దాం. తేలిగ్గానే ఉందిలే. అచ్చం మట్టి అయితే బరువు ఎక్కువ ఉంటుంది కుండి. కోకో పెట్టేస్తాం కొంచెం తేలిక వచ్చింది, కంపోస్ట్ చేస్తాం కాబట్టి. నాలుగు హోల్స్ వేసుకున్నాను, నాలుగుకి టైల్స్ ముక్కలు పెడతానమ్మా. చిన్నదైనా పర్లేదు, మనకు మట్టి బాగూడదు, అలా నీళ్ళు నిలబడకూడదు. ముందు కొంచెం పోసామంటే కదలకుండా ఉంటుంది, తర్వాత ఎట్ట పోసుకున్నా ఏమి. ఇంకా కొంచెం అది చెత్త ఉంది తీసుకొచ్చేస్తాను. ఈ చెత్త ఉంది, ఇది వేస్తున్నాను. మరి మన గార్డెన్లో వచ్చిన చెత్త ఇప్పుడు ఊడిస్తే మళ్ళీ కొంచెం వస్తుంది, అది కూడా వేసుకుంటాను. ఇట్లా వేస్తేనే బలంగా వస్తుంది. ప్రతిదీ ఇట్లానే వేస్తున్నారు, చూస్తున్నారు కదా. నాకు పప్పులో కానీ కొంచెం తీసుకున్నాను అమ్మ, తోటకూర పప్పులు వేద్దామని కొంచెం తీసాను. ఇది మన గార్డెన్లో వచ్చిన చెత్త కూడా ఏమి పోనీకుండా కంపోస్ట్ చేసుకోవటమే. వాళ్ళు కూడా అడిగారు, నాలుగు కాళ్ళు వాళ్ళకి నాలుగు మనకి. అక్కడ పెట్టినాను, ఇంకో చేస్తాను. నేను అప్పుడు కలిపి పెట్టుకున్న మట్టి ఉంది కదా, ఇప్పుడు దీంట్లో పోసుకుంటున్నానమ్మా. అది ఊడ్చిన చెత్త అంతా వేసాము. దీన్ని సరిపోయినంత పోస్తాను. మనం మట్టి రెడీగా ఉంటే ఏ చెట్టు అయినా ఈజీగా వేసుకోవచ్చు కదా. ఆ చేత చెత్త పోస్తా. ఇదిగో ఇప్పుడు దీంట్లో ఊడ్చిన చెత్త, ఇక్కడ ద్రాక్ష చెట్టు ఉంటే మళ్ళీ ఇంకోటి కుండీలో ఉంది, ఆ ఆకులను తుంచుకొచ్చేసాను.
నేను ఒకసారి ఎత్తి నాకు చూపిస్తాను, దోశతో పోతుంది, లేట్ అవుతుందేమో వీడియోకి. ఇప్పుడు అడుగున వేస్తుంది, అవన్నీ వేస్తున్నాయి కదా, కొద్ది మట్టి పోసుకుంటున్నా దాంట్లో కూడా. పింక్ ఉంది. మనం ఏదో ఒక చెత్త ఉన్నప్పుడు పెద్ద చెట్లు వేసి ఉంటాం కదా, పక్కన కొంచెం ఓల్ చేసి తెచ్చేసినా కూడా సరిపోద్ది. మన ఇంట్లో వచ్చిన చెత్త మాత్రం అస్సలు వదిలేద్దమ్మా. ఇప్పుడు ఇట్లా నేను మొక్కలు పెడుతున్నాను, ఐదు పెడుతున్నాను, ఐదు చెట్లు పెడుతున్నాను. నేను ముందు వాటర్ పోయట్లేదమ్మా, తర్వాత పోద్దామని ముందు వాటర్ పోయట్లేదు. ఈ వంకాయలు నాకు తెలిసి ఎక్కడ యూట్యూబ్లో కూడా ఎవరు పెట్టలే, నాకు తెలిసి నేను చూసినంతవరకు పెట్టలేదు. ఇంకొంటాయేమో కానీ నేను ఊరిని తీసుకొచ్చాను ఈ ఆ సీడ్స్ అనేటివి. దాంట్లో కూడా పెడతాను. ఇది కూడా నేను అట్లా మట్టి ఇట్లా వేసుకుంది. చూడు మట్టి ఏది పెట్టి లూజ్గా వల్ల దీంట్లో కూడా ఐదు మొలకలు వేస్తున్నాను. ఇది మాత్రం మన గార్డెన్లో కానీ వచ్చిందనుకో అస్సలు పోదు. నేను ప్రతిరోజు ఇదే వచ్చి తీస్తూ ఉంటాను. ఈ మొ ఏంటంటే మూడు టబ్బులైనా పెట్టుకుంటే ఒక కుటుంబానికి వస్తాయి. మూడు రోజులకు ఒకసారి నాలుగు ఒకసారి కొయ్యాలి ఈ వంకాయలు. వస్తామంటే తొందర మనకు కనపడవు, పండిపోతాయి.
ఇదిగో చూడండి, బాగా వచ్చిందా? వాటిలో కూడా పెడతాము. ఈ కొద్ది చిన్నగా ఉన్నాయి కదా, కొంచెం పెద్ద మొక్కలు రెండు తెచ్చేదా. ఇది మన గార్డెన్లో మొలిసిన మిరపనారు. నేను తలకాయలు తుంచేసాను నిన్న సాయంత్రం. తుంచితే పక్కల నుంచి చిగురు బాగా వేసుకొని వచ్చింది అని తుంచేది ఆల్రెడీ వస్తుంది. ఎలా వస్తే చూద్దాం. నేను ఏ సీడ్స్ అని తెలియకుండా అది వచ్చినాయి కాబట్టి. కానీ ఒక్కటి పెడితే ఎక్కువ అమ్మ దీనికైతే. నేను మూడు పెడుతున్నాను, దీంట్లో రెండు పెడుతున్నాను. ఇంతే ఈరోజు పెట్టినవి. మూటిలోనేమో వంగ చెట్లు పెట్టాను, అది చిన్న దేశీ వంకాయ అంటారు. మూటిలో అది పెట్టాను, రెండిట్లో మిరపనారు పెట్టాను. చచ్చిపోద్దనే మాట ఉండదు, ప్రతిదీ బతికిద్ది, మనం వేయటంలో తేడా అంతే. ఇప్పుడు నీళ్ళు పోసుకుంటాను. మీకు కానీ నా వీడియో నచ్చితే మాత్రం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ ఇస్తారనుకుంటున్నామ్మా. ఇది ఇంక మళ్ళీ మళ్ళీ అడిగేది ఎందుకు, కానీ మీకు నచ్చితే మాత్రం మీ సపోర్ట్ ఇస్తారని నేను అనుకుంటున్నాను.